దావీదు ఎక్కడా? పట్టుకెళ్ళ, పట్టురా యేసు నామములో. హల్లెలూయా. అది పట్టుకొచ్చాయి. ఏమనుకుంటున్నా? ఒక్క గొర్రె పిల్ల కూడా పోదు దేవుని బిడ్డలారా. అభిషేకము నొందిన దావీదు ఎక్కడా? ఆమేన్, హల్లెలూయా. ఏమండి ఏమండి ఏమండి, ఒక్కసారి మీ చేతులలో చూడండి ఒకసారి. చూడాలి చూడాలి, రెండు చేతులు చూడాలి ఇలాగా. రే తమ్ముడు చూడరా, అన్నగారిని చూడండి, అక్క చూడు ఒకసారి. తండ్రాక ఎలాగుందా? చే దరిద్రం, దానికోసం కాదు. రా ఇలా చూడండి, ఇలా చూడండి, ఇలా చూడండి. ఈ మాట చెప్పండి, ఈ చేతులు మళ్ళీ చెప్పండి, ఈ చేతులు సింహాన్ని చీల్చే చేతులు. ఇలా చూడండి, ఇలా చూడండి, ఈ చేతుల్లో ఎలుగుబంట్లు చీల్చబడబోతున్నాయి. సంగమా ఒక మాట చెప్తున్నాను వినండి. ఈ యిర్మీయా గ్రంథం 9వ అధ్యాయంలో రాయబడి ఉంది, వీధుల్లో పసిపిల్లలు లేకుండా, రాజమార్గాల్లో యవ్వనస్తులు లేకుండా ఎవడిని మృంగుతున్నానని గర్జించు సింహం వలె సైతాను తిరుగుతున్నాడంట. మరణం మృంగడానికి వస్తుందంట. నువ్వు ఒక దావీదులాగా నిలబడితే నీ కొడుకు నీ కూతుర్ని ఆ భయంకరమైన తోడేలు చేతిలో నుండి, ఆ భయంకరమైన సింహం చేతిలో నుండి, ఆ భయంకరమైన ఎలుగుబంటి చేతిలో నుండి నువ్వే నీ బిడ్డలను కాపాడుకోబోతున్నావు. ఒక తల్లిగా, ఒక దావీదులాగా లేవాలి. ఆమేన్, హల్లెలూయా. చిన్న బిడ్డ కూడా విడవబడ్డానికి వీలు లేదు. ఆమేన్. చిన్నోడు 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 అనక అసలు వాడు చిన్నోడే. ఆ చిన్నోడే సన్నిధిలో పెరగడం మొదలెడితే వాడే ఒక రోజున ఒక సమూయేలుగా మారతాడు, వాడే ఒక దావీదులాగా మారతాడు, వాడే ఒక యిర్మీయాలాగా మారతాడు, వాడే ఒక పేతురులాగా మారతాడు, ఆ పాపే ఒక మిరియాములాగా మారుతుంది, ఆ బిడ్డే ఒక దెబోరాలాగా మారుతుంది, ఆ బిడ్డే ఒక ఎస్తేరులాగా మారబోతుంది, ఆ కుర్రోడు ఒక దానియేలు, ఒక షడ్రకు, ఒక మేషాకు, ఒక అబేద్నెగోలాగా మారబోతున్నారు దేవుని బిడ్డలారా. హల్లెలూయా. చిన్న బిడ్డ కూడా విడవబడ్డానికి వీల్లేదు ఇక్కడ. ఆమేన్. సంఘ బిడ్డలారా, కొంతమంది తమ పిల్లల్ని మందిరానికి పంపలేకపోతున్నారు, ప్రార్థనలకి తీసుకురాలేకపోతున్నారు. ఒక మాట చెప్తున్నాను వినండి, ఎప్పుడు ఉపవాస కూటాలు జరిగినా మీ పిల్లలు సన్నిధిలోనే ఉండాలి. ఎప్పుడు వాళ్ళని దేవుడు దర్శిస్తాడో తెలియదు దేవుని బిడ్డలారా. They must be available to God. దేవునికి వారు అందుబాటులోకి వస్తుంటుండగా వారి తల మీద తైలం పోయబడబోతుంది దేవుని బిడ్డలారా. హల్లెలూయా. ఏ క్షణాన పడుతుందో తెలీదు, ఏ నిమిషాన వారి మీద తైలం రాబోతుందో తెలియదు దేవుని బిడ్డలారా. నీ బిడ్డ మందిరంలో అందుబాటులోకి వస్తుంటుండగా నీ బిడ్డ మీదకే రాబోతుందా తైలం, నీ మీదకే రాబోతుందా తైలం. పనులు పెట్లో పెట్టేదాకా ఉంటాయి. ఈ 2 రోజులు మానేసుకుంటే కృప దిగి రాబోతుంది. హల్లెలూయా. గట్టిగా చెప్దాం హల్లెలూయా. సంగమాయక రండి రండి, జాగ్రత్తగా వినండి. సౌలు లేడు, కానీ ఎవరున్నారు? గట్టిగా చెప్పండి అన్నమాట. దేవా నేనున్నానని చెప్పండి ఒకసారి గట్టిగా చెప్పాలి.
అది వెరీ గుడ్. ఏమండి సౌలులు చాలా మంది సెలవైపోయారు. ఈ తరం దావీదు తరం. ఆమె సీనియర్లు చాలా మంది సతికిలు పడిపోయారు. ఇది దావీదు తరం. ఆమె నువ్వు కానీ నేను సీనియర్ని, నాకు అంతా వచ్చని పోజు కొట్టావా, నిన్ను బొబ్బ పెట్టేస్తాడు దేవుడు. ప్రభువా నేను సీనియర్ని కాదయ్యా, నేను చిన్నోడినే ప్రభువా. బతుకున్నంతకాలం నువ్వు అలాగే ఉండు, బతుకున్నంతకాలం నీ ముందు గొల్యాతులు బోర్లా పడతారు. ఆమె బతుకున్నంతకాలం, మరలా చెప్తున్నాను, నువ్వు ఉన్నంతకాలం మరలా ఇంకొకటి ఎవడో సీన్లోకి రాడు ఇంకా. ఆమె చెప్పాలి గట్టిగా. కొంతమంది అంటారు మా టైం అయిపోయిందంటే ఇంకా అంత వాళ్ళ టైము సోది చెప్పుకో. నువ్వు ఉన్నంత వరకు నువ్వు చెయ్యాల్సిందే. ఆమె చెప్పండి. కొంతమంది తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి అన్న ప్రోగ్రాంలో ఉంటారు. మనం అలాగ ఉండకూడదు. సౌలు దావీదు కలిసి పనిచేసి ఉంటే ఎంత గొప్పగా ఉండు చెప్పండి. అవునా కదా? గట్టిగా చెప్పండి. ఎంత సూపర్ ఉందునో. సంగమా జాగ్రత్తగానండి. చిన్నోళ్ళు పెద్దోళ్ళు అందరూ కలిసి ఈ పరిచర్యలో ముందుకు సాగిపోదురుగాక. ఆమె ఏమంటే ఏమంటే ఏమండి అంత కుర్రోళ్ళు చూసుకుంటున్నారండి, అంత చిన్నపిల్లలు. లేదు లేదు, అలాగనక అసలు మీరు ముందుండాలి, వాళ్ళని బలపరచాలి, వాళ్ళకి మీరు ఒక మంచి మాదిరి ఉంచేవారుగా ఉందురుగాక. హల్లెలూయా. జాగ్రత్తగా కొంతమంది అంటారు, అన్న సౌలు అన్నే అని అన్నారండి, సౌలు అన్నే గుడారంలో దాక్కున్నాడన్న, గొలియాతును కొట్టడానికి ఎవరు లేరన్నా. సౌలు సతికిలు పడిపోతే సైన్యం కూడా ఏమైపోయింది? సతికిలు పడిపోయింది. గొల్యాతును కొట్టడానికి ఎవడో లేడు. అవతల ఓ విజృంభించేస్తున్నాడు గొల్యాతు. అయితే దేవుని బిడ్డలారా, దావీదు లేచాడు. వచ్చాడంటే ఈ ఎలా వచ్చాడు తెలుసా? క్యారేజ్ అట్టుకొచ్చాడు. ఎందుకనే వచ్చిన పని క్యారేజ్ అట్టుకుని వచ్చాడు. క్యారేజ్ అట్టుకొచ్చాడు. ఇప్పుడు అన్నాడు, అన్న ఎవడాడు ఓ ఎక్స్ట్రా మాట్లాడుతున్నాడు ఏంటంటే దాని ఒరే తమ్ముడు, నీకెందుకురా, నీకెందుకు, నీకెందుకు? మన సౌలు గారే సైలెంట్గా ఉన్నారా, మేమంతా ఆయనతో పాటు సైలెంట్గా ఉన్నాం. ఏమంటే ఇవాళ చేయరు, నీకెందుకు లేరా తమ్ముడు, నువ్వు కూర్చో, నువ్వు కూర్చో, నువ్వు కూర్చో. కూర్చోకూడదా? నేను లాగుతాను, నువ్వు అలా నిలబడాలంతే. మనకి లాగే వాళ్ళు ఉండే కొలది మనం ఇంకా దూసుకెళ్ళిపోవాలి దేవుని బిడ్డ. ఆమె కొంతమంది సేవలో వెనక్కి లాగుతారు, పరిచర్య ఎందుకు రా అంటారు. నీకు కాకపోతే ఎవరికయ్యా, నీకు కాకపోతే ఎవరికయ్యా? అద్ది మనం ఏమనుకోవాలి తెలుసా? నేను కాకపోతే ఎవడెళ్ళి నిలబడతాడు, నేను కాకపోతే ఎవడెల్లా కాడి మోస్తాడు, నేను కాకపోతే ఎవడా పరిచర్య చేస్తాడు. నువ్వు చేస్తే నువ్వే బలపరచబడతా, నువ్వు చేస్తే నువ్వే దేవుని శక్తి ఎలా ఉందో నీ జీవితంలో రుచి చూడడం ప్రారంభిస్తావు. నువ్వు నిలబడితే నా దేవుడు గొల్యాతును పడగొడతాడు. తర్వాత ప్రజలు పలకబోతున్నారు, సౌలుకి 1000 జయాలు, దావీదుకి 10,000 జయాలు. కొట్టాలి. Praise the lord.
హల్లెలూయా. తమ్ముడు మరలా చెప్తున్నాను, అక్క మరలా చెప్తున్నాను, నువ్వు సతికిలు పడిపోతే చాలామంది సతికిలు పడిపోతారు. నువ్వు మరలా దావీదులా లేచావా? చూడండి చూడండి చూడండి, దావీదంట గొల్యాతును పడగొట్టి పీకను తీసుకుని వస్తున్నాడు, తలకాయ పట్టుకుని వస్తున్నాడంట. ఎలాగెలాగ ఇదేనా తమ్ముడు, పర్లేదా? అది ఇటు ఊడిపోయింది ఓరి నాయనా, ఇదే ప్రస్తుతానికి తలకాయ. యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము. రండి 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 రండి. యుద్ధం యెహోవాది అనుకుంటా వెళ్ళి సీన్లో దిగాడంట. అవతలోడు అన్నాడంట, రే నిన్ను నలిపేస్తాను రా అన్నాడు, ఏ లేకపోతే అలా చేస్తాను రా అన్నాడంట. ఏం చేస్తావు నువ్వు? నా ముందు ఎవరున్నారనుకున్నా? మా దేవుడు ఉన్నాడు. ఎవరున్నారు? My God is with me. చెప్పండి అన్నమాట, నా దేవుడు నాతో ఉన్నాడు. ఆమేన్. ఇలా చెప్పండి, ఓయ్ దావీదు, గట్టి చెప్పండి, పర్లేదు. కొంతమంది అనుకుంటా, నేను దావీదు ఏంటండి, నేను సౌలు గారి డైరెక్ట్ సిస్టర్నే. చే కాదు, నువ్వు సౌలు గారి సిస్టర్ కాదు, నువ్వు దావీదు గారికి అక్కవి, నువ్వు ఏసు రక్తం వేసే. హల్లెలూయా. ఒకసారి చెప్పండి, ఏ దావీదు, ఏ దావీదు, ఇదిగో నీ ముందు గొల్యాతులు పడబోతున్నారా. ఇప్పటి వరకు భయపెట్టిన వాళ్ళు నీ ముందు సాగిల పడబోతున్నారా. యుద్ధం యెహోవాదే. ఆమేన్. ఎలా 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 జయిస్తావు? దేవుడు జయిస్తాడు. ఎలా ఎలా ఎలాగా? దేవుడు అనండి మాట. దావీదు నీకు దేవుడు ఉన్నాడు, దావీదు నీకు దేవుడు ఉన్నాడు, నీకు దేవుడు ఉన్నాడు. ఆమేన్. ఎవరున్నారు? దేవుడు ఉన్నాడు. ఎవరున్నారు? రే తమ్ముడు, ఎవరున్నారు మనకే? దేవుడు ఉన్నాడు. మనమే సతికిలు పడిపోతే ఎలా నానా? మనమే వెనక్కి ఆగిపోతే ఎలా నానా? 40 పగళ్ళు, 40 ఉదయాలు, 40 సాయంకాలాల నుండి ఒక అన్యుడు యెహోవాని తిడుతున్నాడు, ఇజ్రాయేలీల్ని తిడుతున్నాడు. ఆ సౌలుకైతే భారం లేదు కదా, ఆ సౌలుకైతే భారం లేదు. తిట్టుకుంటే తిట్టుకొని దేవుణ్ణి, అనుకుంటే అనుకొని దేవుని బిడ్డల్ని, నాకెందుకు? ఏ భక్తి పోయింది అతనికి, ఆత్మీయుడు కాదు ఇప్పుడు అతను, ఆచారయుక్తంగా బ్రతుకుతున్నాడు అతను. చాలామంది క్రైస్తవులు ఏమండి, దేవుని సేవ ఎలా అయితే ఏమనివ్వండి, నాకెందుకు, దేవుని పని ఆగిపోయిందా ఆగిపోనే, నాకెందుకు, లేదు లేదు లేదు. ఇదిగో అందరూ సతికిలు పడిపోయినా తమ్ముడు దావీదు దేవుడు మనసును తెలుసుకున్నాడు. దేవుని బిడ్డలారా, దావీదుని దేవుడు ఎందుకు వాడుకున్నాడో తెలుసా?
దావీదు దేవుణ్ణి ఒక్క మాట అంటే తట్టుకోలేకపోతున్నాడు. ఎవరన్నా తోసారా దావీదుని? లేదు. పోని దావీదు బలవంతుడా? కాదు. దావీదు ఎత్తరా? కాదు. దావీదు చాలా చిన్నోడు, చాలా బలహీనుడు. కానీ ఆ పూట దావీదుకి ఏం కలిగిందో తెలుసా? ఇదిగో నా దేవుడి కొరకు నేను నిలబడకపోతే ఎవరు నిలబడతారు? దావీదు ఏమనుకున్నాడో తెలుసా? పోతే పోయింది నా ప్రాణం, పోనే దేవుడి కోసం, నేను చచ్చిపోయే కన్నా కొంతమందిలో భారం కలిగి వాళ్ళన్నా వెళ్ళి గొల్యాతును కొడతారనుకున్నాడు. కానీ దేవుడు ఏం చేశాడు తెలుసా? ఈ దావీదుని నిలబెట్టుకొని గొల్యాతు పడేటట్లు చేశాడు. దేవుని బిడ్డలారా, హల్లెలూయా. ఇదిగో మనం ఏమనుకోవాలి తెలుసా? నా జీవితం పోతే పోయిందని నువ్వు అడుగు వెయ్యి, నా దేవుడు నీ ప్రాణం పోకుండా ఆయన నీ ముందు నిలబడి అడ్డుగా నిలబడబోతున్నాడు. హల్లెలూయా. మరలా చెప్తున్నాను దేవుని బిడ్డలారా, ఎవరో కొంతమంది ఇక్కడ వెనక్కి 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 అయిపోతున్నారు. కొంతమంది వెనక్కి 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 లాగబడతా ఉన్నారు. నాకెందుకు నాకెందుకు అనుకుంటున్నారు. కానీ ఈ పూట ప్రభువు చెబుతున్నాడు దేవుని బిడ్డలారా, నీకే కావాలి, నీకే కావాలి, నువ్వే నిలబడాలి, నువ్వే దేవుని కొరకు బలమైన కార్యాలు చేసే ఒక దావీదులాగా లేవబోతున్నావు. ఆమేన్. ఈ సభ అందుకొరకే ఏర్పాటు చేయబడింది. You are a David, you are going to reign. నువ్వు చాలా రాజ్యాల్ని జయించబోతున్నావు. చాలా మంది ప్రజల్ని ప్రభువు కొరకు సంపాదించే ఒక సాధనంగా ప్రభు నిన్ను చేయబోతున్నాడు దేవుడు. హల్లెలూయా అన్నారు. కానీ ఇప్పుడు వాళ్ళ అన్న ఎలియాబు ఏమన్నాడు తెలుసా? మా తమ్ముడే. ఎవరో? మా తమ్ముడే. ఒక మంచి మాట ప్రభు పేట చెప్తున్నాను. ఇప్పటి వరకు కొంతమంది ఇక్కడ దావీదులాగే తృణీకరించబడ్డారు, దావీదులాగే బాధలు అనుభవిస్తున్నారు, దావీదులాగే నిందలు అనుభవిస్తున్నారు. నువ్వెంత, నీ బతుకెంత, నీకు చదువు అవ్వలేదు, నీకు ఏది అవ్వలేదు, నువ్వు అన్నిట్లో ఫెయిల్యూర్, నువ్వు ఒక వేస్ట్ క్యాండిడేట్ అని చాలామంది నిన్ను తృణీకరిస్తూ వచ్చారేమో. నేను ప్రభువు పేట చెప్తున్నాను, ఎవరు తృణీకరించారో వాళ్ళు ఇతనే నావాడని చెప్పే ఒక రోజు రాబోతుంది దేవుని బిడ్డలారా. ఇదిగో నా తమ్ముడే, నా చెల్లె, నా అక్కే, ఇదిగో నా వాళ్లే వీళ్ళు అని చెప్పే ఒక రోజు దేవుడు తీసుకురాబోతున్నాడు. ఆమేన్. తమ్ముడు, ఏటెల్ల కాలం అవమానించబడవు, అక్క ఏటెల్ల కాలం తలదించుకునే ఉండిపోవు. నా దేవుడు ఎక్కలేనంత ఎత్తైన కొండ మీదకి నిన్ను ఎక్కించబోతున్నాడు. ఏ ప్రజలైతే నిన్ను చిన్న చూపు చూస్తా కిందకి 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 మాట్లాడారో ఆ ప్రజలు తలెత్తుకొని నిన్ను చూడటానికి ఇదిగో చాలా చాలా తహతహలాడతారు. నీ షేక్ హ్యాండ్ కోసం తహతహలాడబోతున్నారు తమ్ముడు. ఇదిగో నీ ఆటోగ్రాఫ్ కోసం తహతహలాడబోతున్నారు. నీతో ఒక సెల్ఫీ ఫోటో కోసం చాలా మంది తహతహలాడబోతున్నారు. నా దేవుడు నీ రేంజ్ మార్చబోతున్నాడు. అభిషేకమే ఘనత తీసుకురాబోతుంది.
ఇదిగో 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 నీ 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 గొప్ప వల్ల కాదు, మరలా చెప్తున్నాను, దేవుని అభిషేకం నిన్ను గొప్ప చేయబోతుంది. God's anointing is going to raise you, raise you and raise you and raise you. దేవుడు నిన్ను ఘనపరచడం కొరకు నిన్ను అభిషేకించబోతున్నాడు ఈ పూట. హల్లెలూయా. ప్రియమైనటువంటి దేవుని సంఘ బిడ్డలారా, మరలా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. సౌలు కోల్పోయాడు, దావీదు ఆ కృప పొందుకున్నాడు. చాలామంది కోల్పోయారు, చాలామంది కోల్పోయారు. ఆ కోల్పోయిన కృప ఈ పూట బలిపీఠం దగ్గర సిద్ధంగా ఉంది. నువ్వు కానీ అయ్యా I'm ready, అయ్యా నీ పని అంటే వెనక్కుండనయ్యా, నీ పని అంటే ముందుకుంటాను, అయ్యా నన్ను వాడుకో, నేను ఒక బలహీనుణ్ణే, నేను ఒక చిన్నవాణ్ణే, నేను ఒక స్త్రీనే, కానీ అయ్యా నాకు నీ కృప కావాలి. నువ్వు దేవుణ్ణి అలాగ వేడుకోవడానికి నీకు ఇష్టమైతే నా దేవుణ్ణి నువ్వు వాడుకోవడానికి ఇష్టపడుతున్నాడు. హల్లెలూయా. రాజమండ్రిలో ఇద్దరు స్త్రీలండి 700 మందికి సువార్త చెప్పి సంఘంలోకి నడిపించారు. దేవుని బిడ్డలారా, ఇద్దరు ఆడోళ్ళు, only two believers, two ladies, ఇద్దరు ఆడవాళ్ళు. వాళ్ళ పాస్టమ్మ గారు కూడా కాదు, వాళ్ళ గుండె నిండా భారం ఉంది దేవుని బిడ్డలారా, గుండె నిండా మంట ఉంది దేవుని బిడ్డలారా. ఆ మంటే ఆత్మల రక్షణ కొరకు పరుగులెట్టేలా చేసింది. 700 మంది విశ్వాసుల్ని మందిరంలో సంపాదించడం అంటే అది సింపులా? ఏమంటే సింపులా? చాలా కష్టం. గుండె నిండా భారం ఉన్నవాడు అలా చేయగలుగుతాడు దేవుని బిడ్డలారా. ఓ చెప్పులు అరిగిపోయే వరకు తిరిగారు. ఎంతోమంది అన్నారు, ఏ చేతులు ఖాళీ లేవు అన్నారు. అడుక్కునే వాళ్ళు చూసినట్టు చూశారు వాళ్ళని. కానీ వాళ్ళు సువార్త కొరకు త్యాగం అయిపోయారు దేవుని బిడ్డలారా. ఇద్దరు ఆడోళ్ళు కలిస్తే ముసలమ్మ ముచ్చట్లు కాదు, ఇద్దరు ఆడోళ్ళు కలిస్తే భూమిని కంపించేలాంటి ప్రార్థనా యోధులుగా మారుదురుగాక, అభిషేకంతో నింపబడిన వారుగా మారుదురుగాక. ఇద్దరు కలిసి ప్రార్థన చేస్తుండగా ఆనాడు చెరసాలలో ఉన్న ఓ ఖైదీలందరి బంధకాలు తెగిపోయినట్టుగా ఈ గ్రామంలో ఉన్న అనేక మంది బంధకాలు తెంపబడిపోవడం కోసం కొంతమంది వ్యక్తుల్ని ఇక్కడ దేవుడు లేపబోతున్నాడు. దేవుని బిడ్డలారా, ఇద్దరు ఇద్దరుగా కలిసి ప్రార్థనలు చేయబోతుంటుండగా ఈ సంఘము ద్వారా దేవుడు ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న చాలా మంది త్రాగుబోతుల బంధకాలు తెగిపోబోతున్నాయి, చాలా మంది దొంగల బంధకాలు తెగిపోబోతున్నాయి, వ్యభిచారుల బంధకాలు తొలగిపోబోతున్నాయి. ఓ చాలా మంది మాంత్రికులు కూడా మారిపోబోతున్నారు. విగ్రహారాధన ప్రభావంలో ఉన్న ప్రజలు విడుదల పొందబోతున్నారు. దేవుడు చాలా మంది యువతరాన్ని ప్రభువు ఈ ప్రాంతానికి నడిపించబోతున్నాడు. దేవుని బిడ్డలారా, ఇద్దరు ఇద్దరుగా నిలబడే వాళ్ళు కావాలి దేవుని బిడ్డలారా. ఏకీభవించ ప్రభువు కొరకు నిలబడే ఒక తరం ప్రభువు చూస్తున్నాడు. అలాంటి ఇద్దరు, ప్రభువా నన్ను నేను కాదనుకుంటాను, మోకాళ్ళ మీద గడుపుతాను, నీ సన్నిధి నాకు చాలయ్యా అనేటటువంటి విధంగా నువ్వు మారితే నా దేవుడు నిన్ను బలపరచబోతున్నాడు. ఓ హల్లెలూయా.
చాలామంది అనుకుంటున్నారు, మా ఇంట్లో ఇంకా త్రాగుడు ఉందయ్యా, మా ఇంట్లో ఇంకా భయంకరమైన పరిస్థితులు ఉన్నాయ్యా. ఓ తల్లి, ఒక మాట చెప్పనా, నీ మోకాళ్ళు మరలా దేవుడి సన్నిధిలో వంగడం మొదలెడితే ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక్కడికి రాబోతున్నారు. దేవుని బిడ్డలారా, ప్రతి నాలుక యేసు నామాన్ని ఒప్పుకోబోతుంది, ప్రతి మోకాలు ఆయన నామంలో వంగబోతుంది. దేవుని బిడ్డలారా, ఎస్, ఒక్క డెక్క కూడా విడవబడదు. ఇదిగో నువ్వు దావీదులాగా మోకరిల్లడం ప్రారంభిస్తే ఫిలిస్తీన్లో ఒక్కడు కూడా మిగలకుండా ఇదిగో మొత్తం అందరినీ సమూలంగా దేవుడే నాశనం చేయబోతున్నాడు. దేవుని బిడ్డలారా, హల్లెలూయా. సంగమా చూడండి, దావీదు ఎప్పుడైతే వెళ్ళి దేవుని కొరకు నిలబడ్డాడో ఫిలిస్తీన్లు మిగిలిన వాళ్ళని దావీదు వాళ్ళ అన్నయ్యలు వేసేసారు. Praise the lord. ఎవరు కావాలి మొదట? మొదట అడుగు నీదై ఉండును గాక. ఆమె.